మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
ఏపీ ఎన్నికలో జగన్, పెద్దిరెడ్డి తప్పించి మంత్రులందరూ ఓడిపోయారు. హ్యాట్రిక్ విజయం కోసం బరిలో దిగిన ఆర్కే రోజాకు నగరి ఓటర్లు జబర్దస్త్ ఓటమిని రుచి చూపించారని నెట్టింట్లో ట్రోల్ జరుగుతున్నాయి. గడిచిన 5 ఏళ్లలో ఏపీఐఐసి చైర్పర్సన్ గా, మంత్రిగా పదవులు వెలగబెట్టిన నియోజకవర్గ ప్రజలకు చేసేదేమీ లేకపోవడంతో ఎన్నికల వేళ ఓటర్లు తమ ప్రతాపం చూపారని టాక్. ఓట్ల లెక్కింపు ప్రారంభం నుంచి ఏ దశలోనూ ఆధిక్యం చూపలేని రోజా తన ప్రత్యర్థి టీడీపీ అభ్యర్థి గాలి భానుప్రకాష్ చేతిలో 43,505 ఓట్ల తేడాతో చిత్తుగా ఓడారు. గుంటూరు పశ్చిమ నుంచి పోటీ చేసిన విడదల రజని కూడా ఓడిపోయారు. చిలకలూరిపేట నుంచి గుంటూరు వెస్ట్ కు ఆమెను మార్చినప్పటికీ సైకిల్ జోరులో ఆమె గెలవలేకపోయారు. విడదల రజనీపై టీడీపీ అభ్యర్థి గల్లా మాధవి 51,150 ఓట్ల మెజారిటీ సాధించారు. ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసిన రజనికి 64,917 ఓట్లు మాత్రమే పోలయ్యాయి. టీడీపీ అభ్యర్థికి 1,16,067 ఓట్ల సాధించడంతో రజని పరాజయాన్ని మూటగట్టుకున్నారు. అఖండ విజయాన్ని సాధించిన టీడీపీ, జనసేన అగ్రనేతలు సంబరాలు జరుపుకుంటున్నారు.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.